Nandamuri Balakrishna హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ Daaku Maharaj. ఈ సినిమాని దర్శకుడు బాబీ కొల్లి తెరకెక్కిస్తున్నాడు. దీంతో ఈ సినిమా పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. గతంలో దర్శకుడు బాబీ తెరకెక్కించిన వాల్తేరు వీరయ్య ఏ రేంజ్ లో హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. 200 కోట్లకు పైగా గ్రాస్ వసూలు సాధించి ఆ రీజనల్ సినిమాల్లో సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది ఈ సినిమా. దీంతో ఆయన తెరకెక్కిస్తున్న Daaku Maharaj పై కూడా అదే రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అయ్యాయి. ఇక Balakrishna కూడా ఇంతకుముందు ఎన్నడూ కనపడనంత కొత్త అవతారంలో కనిపిస్తుండడంతో ఆటోమేటిక్గా అంచనాలు నెక్స్ట్ లెవెల్కి చేరుకున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పాటలు కానీ, ఎస్పెషల్లీ టీజర్ ముందు వరకు ఒక రకంగా ఉన్న అంచనాలు టీజర్ తర్వాత రెట్టింపు అయ్యాయి. సో అప్పటి నుంచి ఇక సినిమా విడుదల కోసం నందమూరి ఫ్యాన్సే కాకుండా నార్మల్ ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రమోషన్స్ లో భాగంగా నిర్మాత నాగవంశి సినిమా పైన హైప్ క్రియేట్ చేసే పనిలో పడ్డారు. అంటే ఎక్కడ ఏ ఈవెంట్ జరిగినా డాకు మహారాజ్ని ఒక రేంజ్ లో ఆకాశానికి ఎత్తేస్తూ కామెంట్ చేస్తున్నారు నాగవంశి. గతంలో ఆయన గుంటూరు కారం విషయంలో కూడా ఈ రేంజ్ లోనే సినిమాను మోసేశారు. ఖచ్చితంగా ఈ cinema non Baahubali records create చేస్తుందంటూ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకు అదిరిపోయే రెస్పాన్స్ వస్తుందంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు కెరీర్ లోనే one of the biggest hit గా గుంటూరు కారం నిలుస్తుందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అదే రేంజ్ లో ఇప్పుడు Daaku Maharaj గురించి కూడా ఎక్కడ పడితే అక్కడ కనిపించిన ప్రతి చోట సినిమా పైన హైప్ క్రియేట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. కాకపోతే నెటిజన్స్ నుంచి మాత్రం నాగవంశి కామెంట్స్ పై నెగిటివ్ కామెంట్స్ వినిపిస్తున్నాయి. సినిమా విషయంలో మీకు కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, అది ఎంతవరకు ఆడియన్స్ నమ్మేశక్యంగా ఉంటే బాగుంటుంది. కాకపోతే మీరు చేసే ఈ ఓవర్ యాక్షన్ సినిమా పైన నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుందంటూ కూడా వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. ఇప్పటికే Daaku Maharaj సినిమాకి సంబంధించిన ట్రైలర్ కూడా విడుదలైన విషయం తెలిసిందే. ట్రైలర్ కూడా అంతగా చెప్పుకోదగ్గ అంశాలు అయితే పెద్దగా కనిపించలేదు. పక్కా రొటీన్ కమర్షియల్ సినిమాకి సంబంధించిన ఎలిమెంట్స్ ఏవైతే ఉంటాయో అదే రేంజ్ లో ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్స్ కూడా ఎలిమెంట్స్ కనిపించాయి. కాబట్టి ఈ సినిమాలో ఏదో కొత్తదనం ఉంటుందని అనుకోవడం లేదంటూ కూడా నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఒక రెగ్యులర్ రొటీన్ కమర్షియల్ సినిమా చేస్తూ ఈ రేంజ్ లో ఏదో పీరియాడిక్ మూవీ చూసి ఇండియా గర్వించదగ్గ సినిమా చేస్తున్న రేంజ్ లో ఈ ఓవర్ యాక్షన్ ఎందుకంటూ కూడా నాగవంశికి చురకలంటిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే తాజాగా నెటిజన్స్ నుంచి నాగవంశిపై వస్తున్న కామెంట్స్ పై ఆయన ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూడాలి మరి.